బాబా దర్శనం అయితే అయిపోయింది. మేము అనుకున్నది ఒకటి, ఇప్పుడు వెళ్తున్నది ఒకటి. యాక్చువల్గా ఈరోజు దర్శనం శని శింగణాపూర్కి ప్లాన్ చేసుకున్నాము, ఒకరోజు అయిపోతాయని. కానీ ఒక చోట బాగా లేట్ అవ్వడం వల్ల శని శింగణాపూర్కి రేపైతే వెళ్ళాల్సి వస్తుంది. అందుకే ఈరోజు సాయి తీర్థ్ థీమ్ పార్క్కి వెళ్తున్నాము. ఇక్కడ టికెట్ అయితే మనిషికి వచ్చేసి seven hundred and seven rupees. ఇందులో వచ్చేసి సిక్స్ షోస్ అయితే ఉంటాయి. మనకి మూవీస్ మూవీస్ లాగా కొన్ని చూపిస్తారు. లంకా దహన్ అని, బాబా చరిత్ర ఒకటి ఉంటుంది, టెంపుల్ రైడ్ ఉంటుంది. అదైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అది కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉంది. ఎంట్రీలో అయితే మనకి బొట్టు పెట్టి సాయిరామ్ అని పలికిస్తున్నారు.
ఏంది? ఫోటో తీయొద్దు.
ఎందుకు తీయొద్దు? ఫస్ట్ షో వచ్చేసి లంకా దహన్ చూపిస్తున్నారు. మనకి చేతికి ఒకటి కడతారనమాట, దాని మీద సిక్స్ షోస్ ఉంటాయి. ఆ షో ఎంట్రీ అయ్యేటప్పుడు టిక్ చేస్తారనమాట. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ షోకి వెళ్ళాలి. షోకి షోకి ఒక టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఉంటుంది.
నెక్స్ట్ వెళ్దాం.
नन्हे दृष्टि की श्रद्धा की लाज रखना बाबा।
बाबा, हमने भी दीपावली मनाई। आपने पानी से दिए जलाए। हर तरफ दिए जल रहे हैं बाबा।
రెండోది కూడా అయిపోయింది. ఇది మూడోది, రోబోటిక్ లాగా అన్నమాట. అన్నీ హిందీలోనే ఉంటాయి.
म्हालसापति और अब्दुल के साथ बैठकर दुनिया के तमाम रहस्यों पर घंटों तक बातें किया करता था और उन्हें सुलझाया करता था। वो फकीर अपने साथ ये ईंट भी लाया था। इसे वो अपने गुरु की सौगात मानता था। इस ईंट के अलावा उस फकीर के पास था सिर्फ ये पानी का मटका और कुछ भी नहीं। ये है उस फकीर की पवित्र धूनी। इस धूनी की विभूति के चमत्कार का न जाने कितने भक्तों ने अनुभव किया।
जब भी यहाँ कोई सच्चे मन से आता है तो उससे मिलने में जरूर आता हूं, जिस मन में श्रद्धा और सबूरी है।
ఇది వచ్చేసి ఫోర్త్ షో. మధ్యలో ఒక షో అయిపోయింది, టెంపుల్ రైడ్. అది అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది ఫైవ్ డి షో, కృష్ణుడి గురించి ఇది.
दूसरा स्वर्ग ही हो। खेती बाड़ी और गोधन को ही अपनी संपत्ति मानने वाले नंदराज के प्रजाजन इस भूमि विश्वास हो गया कि उनके लाडले कृष्ण और बलराम।
ఇది వచ్చేసి దీంట్లో అయితే మ్యాజిక్ షో అని ఇచ్చారు, కానీ ఇది మ్యాజిక్ షో ఏం కాదు.
ర్యాట్కి సంబంధించింది.
अच्छा ये बताइए, हेलो, अरे हम यहाँ पे शो देखने वाले हैं, उन्हें कोई मतलब ही नहीं। अच्छा, शिरडी पहली बार कितने?
जो बड़ा बच्चा है उससे बात करवाओ।
क्या नाम है बेटा आपका?
आदर्श जी नमस्कार। नमस्कार। आप चॉकलेट खाते हो कि नहीं? हाँ, खाता हूँ। हाँ, तो चॉकलेट खाने से क्या होता है? दांत जाता है। हैं?
गणपति बाप्पा मंगल मूर्ति
मोरया, मोरया। बाय बाय दोस्तों, love you all, take care, फिर मिलेंगे, bye bye.
Bye bye. Thank you so much everyone for being here. Om Sai Ram.